హాయ్ అండి అందరికీ, welcome back to Hasini Reddy kitchen. ఈరోజు మన కిచెన్లో చక్కెర పార చేయబోతున్నాను. ఇది ఈవినింగ్ స్నాక్స్ కానీ లేదంటే పిల్లలకు స్నాక్స్ కూడా ఇవ్వవచ్చు. ఇవి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకైనా బాగుంటాయి. ఈ చక్కెర పార చేయడానికి మాత్రం కొన్ని టిప్స్ మాత్రం ఫాలో కావాలి. అవి ఫాలో కాకపోతే మాత్రం గుల్లగుల్లగా రావు, అలాగే నూనెలో వేయగానే విడిపోతాయి. అలాగే గట్టిగా కాకుండా మెత్తగా రావాలంటే కూడా కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలి. టేస్టీగా రావాలి, మెత్తగా రావాలంటే ఈ టిప్స్ ఫాలో అవుతూ చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ చక్కెర పారాని ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా అయితే నేను ఇక్కడ మూడు కప్పుల గోధుమ పిండి తీసుకుంటున్నాను. గోధుమ పిండితో చేసుకుంటే చక్కెర పార చాలా బాగా వస్తుంది. అలాగే గోధుమ పిండి Healthy కాబట్టి గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న గోధుమ పిండిని జల్లెడ పట్టేసి రెడీ ఉంచుకోవాలి. తర్వాత ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ కూడా తీసుకుంటున్నాను. ఇదైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. కొంచెం ఎక్కువ తీసుకున్నాం అనుకోండి చక్కెర పార సరిగా రాదు, విరిగిపోతుంది అనమాట. కరెక్ట్గా తీసుకోవాలంటే మూడు కప్పులు గోధుమ పిండికి ఒక కప్పు షుగర్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. షుగర్ను డైరెక్ట్గా కాకుండా ఇలా పౌడర్ చేసి వేసుకోవాలి. తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు వంట సోడా, అలాగే ఒక చిటికెడు ఉప్పు కూడా వేసేసి ముందుగా ఇదంతా కూడా బాగా కలపాలి. పొడి పిండిలో వేసినవన్నీ కూడా మంచిగా కలిపితేనే అన్నీ పర్ఫెక్ట్గా కలుస్తాయి కాబట్టి ఇలా కలిపిన తర్వాత మళ్ళీ సేమ్ కప్పుతో పావు కప్పు వరకు వేడి చేసిన నెయ్యి వేస్తున్నాను. నెయ్యిని ముద్దలాగా వేయడం కంటే ఇట్లా కరగబెట్టి వేస్తే బాగుంటుంది. మళ్ళీ ఈ నెయ్యి అంతా కూడా పిండికి కలిసేటట్టు ఇదంతా మంచిగా కలపాలి. పిండిలో నెయ్యి అంతా కలిపిన తర్వాత ఇట్లా పిరికిట్లో పట్టి ముద్దలాగా చేస్తే గట్టిగా వచ్చిందంటే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇలా చేసిన తర్వాత కొన్ని కొన్నిగా నీళ్ళు వేస్తూ పిండిని ముద్దలాగా చేసుకోవాలి. అయితే మనం దీంట్లో షుగర్ వేసాం కాబట్టి కొంచెం నీళ్ళు తక్కువనే పడతాయి కాబట్టి కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుంటూ కలపాలి. అంటే పిండిని మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ రకంగా ఉండేటట్టు కలుపుకున్న తర్వాత దీన్ని ఒక రెండు నిమిషాలు మంచిగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత దీనిపైన ప్లేట్ కానీ లేదంటే ఇట్లా బౌల్ కానీ బోర్లించేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టేయాలి. కొంచెంసేపు నానితేనే పిండి మంచిగా ఉంటుంది, సాఫ్ట్గా వస్తుంది కాబట్టి ఒక అరగంట సేపు దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత మళ్ళీ దీన్ని తీసి ఒక రెండు నిమిషాలు మళ్ళీ కలపాలి. కొంచెం గట్టి గట్టిగా ఉంటుంది కాబట్టి మళ్ళీ కలిపితే మంచి సాఫ్ట్గా అవుతుంది పిండి. ఆ తర్వాత ఇది చేయడానికి చపాతీ పీట కానీ లేదంటే ఇట్లా వెజిటేబుల్ కట్ చేసి షీట్ పైన అయినా సరే కొంచెం నెయ్యి అప్లై చేసేసి, అలాగే చపాతీ చేసే కోలకు కూడా కొంచెం నెయ్యిని అప్లై చేయాలి. అంటుకోకుండా ఉంటుంది కాబట్టి కంపల్సరిగా నూనె కానీ లేదంటే ఇట్లా నెయ్యి కానీ అప్లై చేయాలి. తర్వాత ఈ పిండిని చపాతీలాగా కాకుండా కొంచెం మందంగా ఉండేటట్టు ఇట్లా చేసేసుకోవాలి.
అయితే ఇది చేసేటప్పుడు మధ్య మధ్యలో తిప్పేస్తూ చేసుకోవాలి, లేదంటే దానికి అంటుకొని తీసేటప్పుడు సరిగా రావన్నమాట. అప్పుడప్పుడు మధ్యలో మధ్యలో ఇట్లా తిప్పేస్తూ చేసుకోవాలి. అంటే ఈ రకంగా ఉండేటట్టు చేసుకున్న తర్వాత చాకుతో ఇలా పొడవుగా కట్ చేసి తర్వాత మళ్ళీ అడ్డంగా కట్ చేయాలి. చిన్న చిన్న పీసుల్లాగా వస్తాయి, అంటే చిన్న బాక్స్ లాగా కట్ చేసుకోవాలన్నట్టు. తర్వాత ఇలా నైఫ్తో పైకి ఇలా అనగానే వచ్చేస్తాయి ఈజీగానే. అయితే చిన్న బాక్స్ లాగా మాత్రమే కట్ చేసుకోవాలి, మరీ పెద్దగా ఉన్నా కూడా చక్కెర పార బాగుండదు. అంటే ఫైనల్గా ఈ సైజులో ఉండేటట్టు చేసుకోవాలి. చూడండి, మరీ పల్చగా లేవు, అట్లాగని మరీ లావుగా లేవు. ఈ రకంగా ఉంటేనే చక్కెర పార మంచిగా పొంగుతుంది అన్నట్టు. ఇలా చేసుకొని రెడీ ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ పైన కొంచెం మందంగా ఉన్న కడాయి పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేయాలి. ఇప్పుడు నూనెను బాగా వేడి చేసిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేయాలి. ఆఫ్ చేసిన తర్వాత ఈ చక్కెర పార ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. తర్వాత ఇవన్నీ ఒక్కటొక్కటిగా పైకి వచ్చిన తర్వాత మళ్ళీ స్టవ్ని ఆన్ చేయాలి. ఆన్ చేసిన తర్వాత కూడా హై ఫ్లేమ్లో కాకుండా మీడియం టు లో ఫ్లేమ్లోకి మార్చుకుంటూ అటు ఇటు కలుపుకుంటూ వేయించుకోవాలి. అయితే ఎక్కడ కూడా హై ఫ్లేమ్లో పెట్టామంటే చక్కెర పార తొందరగా మాడిపోతుంది కాబట్టి హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దు. లో టు మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుంటూ మాత్రమే అటు ఇటు ఇలా కలుపుకుంటూ బ్రౌన్ కలర్ అంటే ఈ కలర్ వచ్చే వరకు ఇలా వేయించుకోవాలి. పర్ఫెక్ట్గా వస్తాయి. చక్కెర పార పర్ఫెక్ట్గా క్రిస్పీగా వస్తూ మంచిగా పొంగాలి అంటే ఈ రకంగా చేస్తేనే బాగొస్తాయి. ఈ రకంగా వేయించుకున్న తర్వాత కొంచెం సేపు ఇట్లా బౌల్కి ఆనించేస్తే ఆయిల్ అంతా కూడా వడిసిపోతుంది కాబట్టి ఇలా వడిసిన తర్వాత మళ్ళీ వేరే ప్లేట్లోకి వేసేసుకోవాలి. నూనె కూడా ఇట్లా వేయించుకుంటే ఎక్కువ నూనె పీల్చుకోదు, ఇలాగే వేయించుకుంటే బాగుంటుంది. తర్వాత ఇవన్నీ తీసేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వాటికి కూడా స్టవ్ని ఆఫ్ చేసిన తర్వాత మళ్ళీ ఇవి వేసేసుకోవాలి. అట్లాగే ఒకటొకటి పైకంతా వచ్చిన తర్వాత మళ్ళీ స్టవ్ని ఆన్ చేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లోకి మార్చుకుంటూ మళ్ళీ ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. ప్రతిసారి కూడా అంతే, మనం వేసేటప్పుడు మాత్రం స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. నూనె వేడై ఉన్నప్పుడు మాత్రం ఇవి వేసి ఒకటొక్కటిగా పైకి వచ్చినాక మాత్రమే స్టవ్ని ఆన్ చేయాలి. ఇలా వేయించుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తాయి. మిగిలినవన్నింటిని కూడా ఇలాగే చేసేసుకోవాలి. పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఎంత క్వాంటిటీ అయినా కూడా చేయడానికి అస్సలు బోర్ రాదు, విసుగు రాదు. మళ్ళీ చేస్తే కూడా సూపర్గా వస్తాయి. వేసుకునే విధానం కానీ లేదంటే కొలతలు కూడా పర్ఫెక్ట్గా వచ్చాయి కాబట్టి మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, సూపర్గా వస్తుంది. మీరు ఇలాగే చేస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ అయితే ఇవ్వండి మీకు ఎలా వచ్చిందో.
అలాగే వీడియో చూసిన తర్వాత వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా ఇప్పటివరకు HASINI REDDY KITCHEN ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా పైన గంట సింబల్ కూడా టచ్ చేయండి. ఇప్పటివరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you.